జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం Manjuvani Bcm ఛానల్ ద్వారా మళ్ళీ కలుసుకున్నాం. మనం వారు గతంలో సుందరాకాండ ఆవశ్యకత, మన అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో విశిష్టత ఇవన్నీ కూడా అడిగి ఒక వీడియో చేశారు. ఈరోజు మనకు ఎంతో పుణ్యక్షేత్రమైనటువంటి ఒక దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన badradri దివ్యక్షేత్రంలో, అపర వైకుంఠ క్షేత్రంగా వెలసిల్లేటువంటి ఈ క్షేత్రంలో వచ్చేటువంటి అద్భుతమైనటువంటి యొక్క పండుగ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. తదనంతరం మన గుళ్ళో జరిగేటువంటి కార్యక్రమాలు, ముక్కోటి తర్వాత మన గుళ్ళో జరిగేటువంటి కార్యక్రమాలు ఇవి అడిగారు. మనకు రాపత్తు ఉత్సవాలు ఆరంభమవుతాయి. badradri క్షేత్రంలో వైభవంగా చెప్పుకోదలుచుకున్నప్పుడు శ్రీరామనవమి, ఆ తర్వాత ముక్కోటి ఏకాదశి ప్రయుక్త ఉత్సవాలు. ఈ ఈ ముక్కోటి ఏకాదశి ఉత్సవాలలో అవతారాలు స్వామి అంటే ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి రోజు నుంచి ఆరంభమయ్యి మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ ఇత్యాది దశావతారాలు జనవరి తొమ్మిదో తారీఖు సాయంత్రం తెప్పోత్సవం, పదో తారీఖు తెల్లవారుజామున శుక్రవారం తెల్లవారుజామున ముక్కోటి ఏకాదశి, ఆ తర్వాత రాపత్తు ఉత్సవాలు. ఈరోజు మనం మనం అనుకోవాల్సిన కార్యక్రమం, చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే rapathu utsavam. Rapathu utsavam అనగానేమి అని అనుకున్నప్పుడు నాలాయిరం దివ్య ప్రబంధం అనేటువంటిది శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఉంటుంది. ఆ ప్రబంధంలో ఉన్న పాశురాలు దాదాపు నాలుగు వేల పాశురాలు ఉంటాయి. ఈ నాలుగు వేల పాశురాల్ని ముక్కోటి పర్వదినాన్ని మధ్యస్థంగా చేసుకొని ముక్కోటికి ముందు పది రోజులు, ముక్కోటి తర్వాత పది రోజులు అనుసంధానం చేస్తారు స్వామివారి సన్నిధానంలో. ముక్కోటి ముందు పది రోజులు అవతారాలు, స్వామి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా తన దేవాలయాల్లోనే మంటపంలోనే భక్తులను దర్శనాన్ని అనుగ్రహిస్తారు. ఆ రోజు పగలుపత్తు, ఆ అవతారాలలో పగటిపూట నాలాయిరం దివ్య ప్రబంధంలో ఉన్నటువంటి యొక్క రెండు వేల శ్లోకాల్ని స్వామికి విన్నవిస్తారు అక్కడున్న అర్చక స్వాములు. ఆ తర్వాత ముక్కోటి తర్వాత రాపత్తు సాయంకాలం పూట స్వామి భక్తులు కోరినటువంటి అవతారంలో, భక్తులు కోరుకున్న వాహనం మీద, భక్తులు ఏర్పాటు చేసిన మంటపంలో వేంచేపు అయ్యి అక్కడికి విచ్చేసి దర్శనాన్ని మనకు అనుగ్రహిస్తారు స్వామివారు. దీన్ని రాపత్తు ఉత్సవాలు అంటారు. ఆ స్వామివారు విచ్చేసే రాపత్తు సాయంకాలం పీట మిగతా సాయంకాలం పూట మిగతా రెండు వేల శ్లోకాల్ని అనుసంధానం చేస్తారు నాలాయిరం దివ్య ప్రబంధం నుంచి.
ఇకపోతే ఇది శ్రీపాంచరాత్రాగం శ్రీ వైష్ణవ సాంప్రదాయ రీతిలో భద్రాచల దివ్యక్షేత్రంలో జరిగేటువంటి యొక్క ముక్కోటికి ముందు ముక్కోటి తర్వాత జరిగే ఉత్సవాలు. దానికి సంబంధంగా మన అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో ఏం చేస్తాం మనం? వైభవంగా రాపత్తు ఉత్సవం చేస్తాం. రెండు వేల రెండవ సంవత్సరం నుంచి మేము రాపత్తు ఉత్సవాన్ని ఇక్కడ ప్రారంభం చేశాం. యథాశక్తిగా భక్తుల్ని, దాతల్ని, భద్రాచల పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖుల్ని అందరినీ కూడాను భాగస్వాములుగా చేసుకొని స్వామి అనుగ్రహాన్ని కలగాలని వాళ్ళందరినీ కూడా భాగస్వామిగా చేసుకొని సిబ్బంది, ఇక్కడున్న కార్యనిర్వహణ అందరం కూడా అందరినీ సమూహపరిచి చేసేవాళ్ళం. రెండు వేల రెండు నుంచి ఈ రాపత్తు ఉత్సవం హనుమద్ వాహనంపై రామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతులై మన అభయాంజనేయ స్వామి దేవాలయానికి విచ్చేస్తారు. దీనికి రామదూత మంటపం అని నామకరణం చేశారు మన అర్చక స్వాములు భద్రాద్రి క్షేత్రం నుంచి. ఎందుకంటే రామచంద్రమూర్తికి ఆంజనేయ స్వామిని అంటే ఇష్టం, ఆంజనేయ స్వామికి రామచంద్రమూర్తి దర్శనం స్పర్శనం అంటే ఇష్టం. అందుకే ఆంజనేయ స్వామికి నేను ఏం సీతామ్మవారి జాడ కనుక్కున్న తర్వాత హనుమ నీకు ఎన్ని ఏ వింత విలువైన బహుమతి ఇచ్చినా అది చాలా తక్కువ అవుతుంది కనుక ఆలింగనం చేసుకుంటా అని స్వామివారు హత్తుకుంటారు ఆంజనేయ స్వామిని రామచంద్రమూర్తి. అంటే దైవంగా రామ రామచంద్రమూర్తిని దైవంగా పరిగణించేటువంటి ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామిని అత్యంత ఇష్టమైన వ్యక్తుడిగా తన దూతగా పరిగణించే రామచంద్రమూర్తి. అందుకే మనకు ఒక శ్లోకం ఉంది, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిని నమత రాక్షసాంతకం అని. రామనామం ఎక్కడెక్కడైతే జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉండి చేతులు జోడించి నీళ్లు కారుతున్న కన్నీళ్లతో ఉంటాడట. కనుక రామచంద్రమూర్తి సాక్షాత్తు తన ఆలయానికి, అభయాంజనేయ స్వామి వారి ఆలయానికి రావడం ఆంజనేయ స్వామికి ఎంతో మోదం, మనందరికీ ఎంతో ప్రమోదం, మనందరికీ శుభం. కనుక ఈ కార్యక్రమాన్ని రెండు వేల రెండు సంవత్సరం నుంచి ఆరంభం చేసిన తర్వాత సిబ్బంది ఇక్కడున్న కార్యనిర్వహణ సహకారంతో ఎంతో శ్రమ కోర్చి, వ్యయ ప్రయాసలు కోర్చి భక్తుల్ని సమూహపరిచి చేశాం. తర్వాత రెండు వేల పదిహేడు నుంచి ఈ వైభవం మరింత కూడా పెరిగింది. దీనికి కారణం డాక్టర్ జీవీవి సుదర్శన్ రావు గారు, డాక్టర్ జయభారతి గారు దంపతులు, వారి కుమారులు మహిత్, జయభారతి హాస్పిటల్స్ వాళ్ళు దీన్ని అడాప్ట్ అంటే దత్తతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా భద్రాద్రి క్షేత్రంలో రాపత్తు ఉత్సవం అంటే అభయాంజనేయ స్వామి దేవాలయంలో జరిగేదే విశేషం అనే రీతిలో ఎటువంటి అతిశయం లేదు. ఇది భద్రాచల క్షేత్రంలో ఎవరిని అడిగినా చెప్తారు భద్రాద్రి క్షేత్రంలో ఉండే భక్తుల్ని ఎంతో వైభవంగా వాళ్ళు చక్కటి ధర్మాచరణగా ఈ కార్యక్రమాన్ని మనస్సంకల్పం చేసి వ్యయాల వ్యయానికి ప్రయాసకు ఓర్చి తమ బంధు సమూహాన్ని, తెలిసిన మిత్రుల్ని అందరినీ కూడా సమూహపరిచి ఎంతో వైభవంగా చేస్తున్నారు వారు. డాక్టర్ జీవివి సుదర్శన్ రావు గారు, జయభారతి దంపతులు గారు రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు. ప్రస్తుతం మనకున్నటువంటి కార్యనిర్వహణాధికారి గుజ్జుల సుదర్శన్, మిగతా సిబ్బంది అంతా కూడాను మళ్ళీ కూర్చొని ఈ సంవత్సరం మనకు జనవరి పన్నెండవ తారీఖు ఆదివారం వచ్చింది సాయంకాలం పూట రాపత్తు సేవ. హనుమద్ వాహనంపై రామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతులై మన అభయాంజనేయ స్వామివారి దేవాలయానికి విచ్చేస్తారు. ఎంత వైభవంగా ఉంటుంది అంటే స్వామివారు అక్కడ త్రివేది సేవలో వస్తుండగా ఒక మూడు నాలుగు మంగళ వాయిద్యాలు, ఆ తర్వాత మూడు నాలుగు కోలాట భజనా బృందాలు, స్థానికంగా ఉన్నటువంటి భజనా బృందాలు, వరంగల్ నుంచి పురాతనమైన ఒక గ్రామం నుంచి, నేరడు అనే గ్రామం నుంచి భక్తులు, చక్క భజనతో చేసేటువంటి భక్తులు వాళ్ళని పిలిపిస్తారు డాక్టర్ గారు. వాళ్ళందరూ కూడాను వచ్చి స్వామిని ఎంతో వేడుకగా, ఎంతో పండుగ, మహారాజు కదా ఆయన, ఆయనకు ఎంతో వేడుకగా వైభవంగా స్వామివారిని బాణాసంచా కాలుస్తూ మన అభయాంజనేయ స్వామివారి యొక్క దేవాలయ మంటపమునకు, రామదూత మంటపమునకు వేంచేపు చేస్తారు. ఆ తర్వాత సామూహికంగా భక్తులందరి పేరు మీద విశేషంగా రామచంద్రమూర్తికి అర్చన జరుగుతుంది. ఆ తర్వాత వేద విన్నపం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి యొక్క యజమానులు డాక్టర్ జీవీవి సుదర్శనరావు గారు, జయభారతి గారు, మహీత్ గారులకి వేద ఆశీర్వచనం, మనందరికీ భక్త సమూహానికి అందరికీ కూడాను రామాలయ దేవస్థానం వేద పండితులతో ఆశీర్వచనం వైభవంగా జరుగుతుంది. అంతేకాకుండా రామచంద్రమూర్తి రావడం వల్ల ఆంజనేయ స్వామి యొక్క ఆనందం, ఆంజనేయ స్వామి యొక్క వైభవం పెరిగినట్టుగా స్వామి ఎంతో సంతోషంగా మనందరినీ కూడా ఉద్ధరించడానికి ఇంకొక అడుగు ముందుంటారు స్వామి. ఎటువంటి భయాల్ని ఆపదల్ని లేకుండా చేసేటువంటి వాడు మన అభయాంజనేయ స్వామి. శ్రీమద్ భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాసినం ఆశ్రిత అభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల దివ్యక్షేత్రంలో గౌతమీ నది, గోదావరి నది ఒడ్డు మీద అభయముద్రతో విల్లిసు విలసిల్లుతూ ఆశ్రితులను ఎవరైతే తనను విశ్వసించి తనను వేడుకొని వస్తారో వాళ్ళందరికీ కూడాను అభయం ఇస్తాడు అని చెప్పేసి చెప్పారు. భద్రాచల రామచంద్రచరణ ధ్యానైక మంత్రాత్మకం ధీరం ప్రాంగ్ముఖమాస్థితం హరివరం గోదావరి తీరగం తద్భక్తావన దీక్షితాభయగద పాణి భక్తాభయ దీక్షితాభయగద పాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయ మనిషం సర్వార్థ సిద్ధిప్రదం. ఆంజనేయ స్వామి భక్తుల్ని రక్షించడంలో రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞగా భావించి చేస్తాడని మనకు ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు చక్కగా ఈ ధ్యాన మంత్రాన్ని మనకు అందించారు, స్వామికి సమర్పణ చేశారు. కనుక భక్తులంతా విచ్చేసి మన బంధువుల్ని మిత్రుల్ని అందరినీ కూడాను ఈ విషయం తెలియజేసి పన్నెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంకాలం పూట చక్కగా మనం నాలుగు గంటలకల్లా భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయానికి విచ్చినట్లయితే అక్కడి నుంచి మన జగత్తును రక్షించేవాడు, ప్రపంచానికి అంతటికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు, ప్రపంచాన్ని శ్రేయస్సు చేసేటువంటి వాడు, ప్రపంచాన్ని అంతటికీ లక్ష్మిని ఇచ్చేటువంటి వాడు సీతామహాలక్ష్మి సమేతుడై లక్ష్మణ సమేతంగా మన అన అభయా మన హనుమద్ వాహనంపై అభయాంజనేయ స్వామి వారి మంటపానికి, రామదూత మంటపానికి విచ్చేస్తారు. మనందరం కూడా ఎంతో వేడుకగా వైభవంగా ఊరేగింపుగా స్వామివారిని మన ఆలయానికి, అభయాంజనేయ స్వామివారి ఆలయానికి తీసుకొని వద్దాం. స్వామివారిని ఇక్కడ వేంచేపు చేసుకొని యథాశక్తిగా మనకు చేతనైన రీతిలో స్వామిని అర్చిద్దాం.
చక్కగా కింద కూడాను కార్యక్రమాలు ఉంటాయి, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. రామదాసు కీర్తనలు, స్వామి గురించి చెప్పడం, ఇవన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, విశేషమైన కార్యక్రమాలు ఉంటాయి. కనుక భక్తులంతా విచ్చేసి ఈ వైభవమైనటువంటి యొక్క పండుగను కనుల పండుగగా చేసుకొని మనందరం కూడా ఏకకాలంలో ఎంతో సంతోషంగా అటు రామచంద్రుడి అనుగ్రహం, తద్వారా మన అభయాంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాం. తద్వారా మీకు ప్రతిసారి చెప్పేది అదే, మనకున్నటువంటి యొక్క కష్ట నష్టాల్ని, ఆర్థిక బాధల్ని, అనారోగ్య బాధల్ని, ఈతి బాధలన్నీ కూడాను అధిగమించి స్వామి సేవ చేస్తూ మంచి కుటుంబాన్ని, మంచి సమాజాన్ని నిర్మిద్దాం. ఆధ్యాత్మికమైనటువంటి యొక్క ఈ జీవనంలో, ధార్మికమైన జీవనంలో మనందరం కూడాను పది మందికి మేలు చేయాలి. ఏ విధంగానైతే మనకు రాపత్తు ఉత్సవంలో డాక్టర్ జీవీవి సుదర్శనరావు గారు, జయభారతి దంపతులు గారు ఎంత సేవ చేస్తున్నారో, తాము ధర్మాన్ని ఆచరిస్తూ పది మంది చేత ఆచరింపచేయాలనే సంకల్పం చేత, దృఢమైన సంకల్పం చేత ఈ కార్యక్రమాన్ని చేస్తూ వాళ్ళు రాపత్తు ఉత్సవాలలో మన అభయాంజనేయ స్వామివారి దేవస్థానంలో చేసే ఉత్తమ ఉత్సవాన్ని అగ్రగామిగా నిలిపారు. వారికి ఆ సీతారామచంద్రస్వామి, అభయాంజనేయ స్వామి వారి దివ్యమైన ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ మనందరం కూడా స్వామి యొక్క రామచంద్రమూర్తి మరియు అభయాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుదాం. ఆ రోజు స్వామిని దర్శిద్దాం, యథోచితంగా మనం సేవ చేసుకుందాం. కన్నుల పండుగను వీక్షించి, పండుగను ఎంతో పెద్ద గొప్ప పండుగను వీక్షించి కన్నుల పండుగగా చేసుకుందాం. మనందరం తరిద్దాం. మన మనకు మన కుటుంబానికి, బంధుమిత్రులందరికీ తెలియజేయండి. పన్నెండు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం రామచంద్రమూర్తి ఆలయానికి రండి. అక్కడి నుంచి వేడుకగా మన ఆలయానికి వద్దాం. జై శ్రీరామ్.